తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. నేను మానస. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రొఫెసర్ డాక్టర్ Mullapudi Satyanarayana Murty గారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం మా మనస.
గురుగారు, varahi navaratrulu వచ్చేస్తున్నాయి. అసలు వారాహి అమ్మవారిని పూజించడం ఈ మధ్య మనం చాలా ఎక్కువగా చూస్తున్నాం. ఏదనుకున్నా సరే టక్కున ప్రసాదించే అమ్మవారు వారాహి అని నమ్ముతూ ఉంటారు. కాబట్టి ఈ నేపథ్యంలో వారాహి అమ్మవారిని ఎక్కువగా పూజిస్తూ ఇప్పుడు మనకి నవరాత్రులు కూడా చేసుకుంటూ ఉన్నారు. వీటిని గుప్త నవరాత్రులు అని కూడా అంటూ ఉంటారంట. దానికి గల కారణం ఏంటి, అలాగే వారాహి నవరాత్రుల్ని ఎలా జరుపుకోవాలి తెలియజేయండి.
వారాహి అమ్మవారిని ఆషాఢ మాసంలో చేస్తాం. మాఘ అమావాస్య ఇది వెళ్ళిపోయిన తర్వాత, ఈ జ్యేష్ఠ అమావాస్య వెళ్ళిపోయిన తర్వాత ఆషాఢ మాసం, ఆషాఢ శుక్ల పాడ్యమి నుంచి నవమి వరకు ఈ 9 రోజులు అమ్మవారిని నవరాత్రులాగా చేసుకుంటాం.
9 రోజులు.
దీన్ని గుప్త నవరాత్రులు అంటాం. గుప్తము అంటే సీక్రెట్ అని అర్థం. ఈ లలితా సహస్రం కూడా సీక్రెట్, లలిత రహస్యనామ అంటాం. కానీ అందరికీ చెప్పేసుకుంటున్నాం. అంటే గుప్త అంటే ఇక్కడ ఏంటంటే అర్థము, ఎవరైతే మడి ఆచారము ఆ అమ్మవారి యొక్క మీద ఎవరికైతే శ్రద్ధ లేదో, ఆసక్తి లేదో అటువంటి వాళ్ళకి చెప్పకూడదు అని అర్థం. అంటే సాధకులు అమ్మవారినే ప్రసన్నం చేసుకోవాలని చెప్పి కఠోర దీక్షతో వీళ్ళు సాధన చేసేవాళ్ళు ఉంటారు. అటువంటి సాధకులు ఈ 9 రోజుల్లో కనుక ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఆ అమ్మవారికి సంబంధించినటువంటి డేస్ కాబట్టి ఆ సమయాల్లో చేస్తే ఎక్కువగా మనకి ఫలిస్తుంది. ఉదాహరణకి మనం బెడ్రూమ్లో ఉండి ఫోన్ చేస్తాం, ఎవరికో సిగ్నల్స్ రావు. అప్పుడు ఏం చేస్తాం, వేరే ఏరియాకి వచ్చి చేస్తాం, అప్పుడు సిగ్నల్స్ వస్తాయి.
బయటకు వెళ్తాం. అవును.
అలాగే అమ్మవారు అందుబాటులో ఉంటుందన్నమాట ఇప్పుడు హై ఫ్రీక్వెన్సీతో ఈ 9 రోజులు.
<laughs>
సో అమ్మవారికి చేసుకుని హిమాలయాలకు వెళ్ళి చేసుకుంటే ఎలాగైతే కనెక్ట్ అయిపోతుందో దేవుడికి, ఆ విధంగా గుప్త నవరాత్రుల టైంలో ఈ 9 డేస్ అమ్మవారు ఫ్రీగా కేవలం అన్ని పనులు మానేసుకొని అపాయింట్మెంట్ల కోసం ఉంటుందన్నమాట. చక్కగా అందరికీ దర్శనమిస్తుంది.
ఇప్పుడు గుప్త నవరాత్రులు అంటున్నారు కదా గురుగారు, మరి అందరూ చేయొచ్చు అంటారా ఈ నవరాత్రులు?
తప్పకుండా చేయొచ్చమ్మా. అయితే అమ్మవారు ఉగ్రదేవతని చాలామంది చేస్తే అలాగే అయిపోతారని, లేకపోతే సాత్విక దేవత కాదని ఇట్లా రకరకాలు చెప్తున్నారు.
చెప్తుంటారు.
అమ్మవారంటే సాక్షాత్తు పరమేశ్వరి, లలితా పరమేశ్వరి నుంచి పుట్టింది. ఆమె గౌరీదేహ సముద్భవ, మొత్తం అన్ని దేవతలు గౌరీ నుంచే వచ్చినాయి. సో సప్త మాతృకలు అంటారు ఈవిని. వారాహి వారాహస్వామి నుంచి పుట్టింది. వైష్ణవి విష్ణుమూర్తి శక్తిని వైష్ణవి అంటాం. బ్రహ్మశక్తిని బ్రాహ్మి అంటే సరస్వతీదేవే, కాకపోతే తాంత్రిక రూపాల్లో ఉంటారు కాబట్టి వీళ్ళకి ఆ పేర్లు పెడతాం ఉగ్ర రూపాల్లో అని.
బ్రాహ్మి.
అయితే బ్రహ్మ పదార్థం అంతా ఒకటే కాబట్టి ఉగ్రశక్తి సాత్విక శక్తి అని ఉండదు. ఆ రాక్షస సంహారం చేసేటప్పుడు మాత్రమే ఈ యొక్క శక్తి ఉగ్రంగా మారి ఉంటుంది. మనల్ని అనుగ్రహించేటప్పుడు మాత్రము సాత్వికంగానే ఉంటుంది. ఇది జగద్గురువులైనటువంటి విధుశేఖరేంద్ర సరస్వతి వారు శృంగేరి గురువు గారు క్లియర్ చేశారు, అందరూ చేసుకోవచ్చని. నెక్స్ట్ ఈ యొక్క అమ్మవారికి మడి ఆచారం పాటించాలి. అందువలన ఏ దేవత అయినా సరే మడి ఆచారం అనేటటువంటిది మనం పెట్టుకున్నాం వీలున్నంత వరకు. కాబట్టి అది ప్రధానం. ముఖ్యంగా ఈ వారాహి అమ్మవారంటే ఎవరంటే కాశీ క్షేత్రానికి గ్రామ దేవత ఆమె. సో ఆ సాక్షాత్తు కాశీలో అడుగు పెట్టాలంటే ప్రేతాత్మలకి, పిశాచాలకి, దుష్టులకి అంత అవకాశం ఇవ్వదు ఆమె. సో ఒక వినాయకుడి భక్తుడు ఉంటాడు. ఆయన చిన్న కుర్రగాడు, వాళ్ళ నాన్న చచ్చిపోయి ప్రేతాత్మగా మారతాడు. మా నాన్నకి ఈ ప్రేతాత్మ బాధ నుంచి తప్పించి మళ్ళీ మరుజన్మ పుట్టేలా చేయమని వినాయకుల వారిని ప్రార్థిస్తే ఆ కుర్రవాడు, వినాయకుల వారు కుమారస్వామి ఇద్దరూ కలిసి ఆ కుర్రాన్ని తీసుకొని ఆ ప్రేతాత్మతో ఎంట్రీ అవుతుంటే వారాహి అమ్మవారు మహాభయంకరంగా వచ్చి వినాయకుడిని ఆపేస్తుంది. అప్పుడు వినాయకుడు బుద్ధిమంతుడు కదా, అప్పుడు వెంటనే వారాహి స్తోత్రాలతో ప్రార్థిస్తాడు. ప్రార్థించగానే గౌరీనందన అంటుంది. ఆమె గౌరీ అవతారం, తన కొడుకునే తను. అప్పుడు వచ్చిన తర్వాత వారాహి అమ్మవారు ఆ ప్రేతాత్మ నుంచి అతనికి విడుదల ఇప్పిస్తుంది ఆ భక్తుడికి.
అందరూ పూజించుకోవచ్చు అంటున్నారు కదా గురుగారు. ఎక్కువగా వారాహి అమ్మవారు అంటే భూములకు సంబంధించి ఏమైనా సమస్యలు ఉన్నవాళ్ళు, లేదంటే భూములు కొత్తగా కొనాలి అనుకున్న వాళ్ళు, వీళ్ళు ఎక్కువ ఆరాధిస్తే మంచి ఫలితం ఉంటుంది అంటారు. అది నిజమే అంటారా?
100% నిజమే. ఆమె వరాహ నరసింహస్వామి యొక్క శక్తి కాబట్టి, వరాహమూర్తి యొక్క శక్తి అంటే సింహాచలంలో ఉన్నాడు వరాహ మూర్తి, ఆయన శక్తి కాబట్టి, ఆయన లోపల ఉన్న చైతన్యం కాబట్టి ఈమె భూములకు సంబంధించి ఆయన భూమిని ఉండగా చుట్టి తీసుకొచ్చాడు కదా, హిరణ్యాక్షుడు తీసుకుపోతే అతన్ని చంపి తీసుకొచ్చాడు కాబట్టి ఆ అమ్మవారి యొక్క శక్తి. ఎవరైతే భూములు కొనాలనుకుంటున్నారో, లేకపోతే భూమి కబ్జాలు అయిపోయినటువంటి వాళ్ళు ఉన్నారో, భూములు గొడవలు ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో, అటువంటి వాళ్ళందరూ కూడా ఈ యొక్క వారాహి అమ్మవారిని కనుక స్తోత్రాలతో కానీ, అష్టోత్తరాలతో కానీ, ఎలా మంత్రాలతో కానీ ఇవన్నీ కూడా అమ్మవారిని అర్చించినట్లయితే తప్పకుండా ఆ జగన్మాత అయినటువంటి పార్వతీయ ఆవిడ కాబట్టి తప్పకుండా కరుణిస్తుంది. అయితే ఇక్కడ ఏం చేశారంటే, టు బి ఫ్రాంక్గా చెప్పాలా, హైప్ చేశారనమాట అమ్మవారిని. అది తప్పనమాట. ఎందుకంటే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపంలో ఉంటుంది ఆదిపరాశక్తి ఎప్పుడు కూడా. క్రియాశక్తి, ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, ఈ మూడు శక్తుల్ని మనం ప్రధానంగా వస్తున్నాం. అందులో ఆఖరిదైనటువంటి మన యొక్క ఈ పార్వతీ శక్తి, అమ్మవారి ఇచ్ఛాశక్తి నుంచే ఈ యొక్క వారాహి వీళ్ళందరూ కూడా వస్తారు. అమ్మవారి కేటగిరీలోకి వస్తారనమాట. ఏది దుర్గాదేవి పార్వతీ కేటగిరీలోకి వస్తారు వీళ్ళంతా. కాబట్టి ఆ జగన్ ఏ తల్లి ఇవ్వదమ్మా, లక్ష్మీ తల్లి ఇస్తుంది అడిగితే, సరస్వతి తల్లి ఇస్తుంది, దుర్గమ్మ ఇస్తుంది, ముగ్గురు ఇచ్చేదే. కాబట్టి భక్తులు కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం లేదు. ఎట్టి పరిస్థితుల్లో అందరూ చేసుకోవచ్చు. ఉగ్రదేవత కాదు ఆమె, ఎవరికి ఏ హాని చేయదు. మీరు ఏమైనా పూజలో పొరపాట్లు చేసినా, లేకపోతే కావాలని ఎవరు చేయరు కదా. నువ్వు రోజు పువ్వులు పెట్టేవాళ్ళు ఒక రోజు పువ్వు పెట్టకపోయినా, రోజు ప్రసాదం పెట్టేవాళ్ళు వీళ్ళు ఎలా క్రియేట్ చేస్తున్నారంటే, రోజు ప్రసాదం పెట్టేవాళ్ళు ఒక రోజు పెట్టకపోతే నేను తినేస్తుంది అన్న టైంలో చెప్తున్నారనమాట. ఎట్టి పరిస్థితుల్లో జగన్మాత పార్వతి అవతారం ఆమె.
అమ్మవారు లలిత నుంచి పుట్టింది. గౌరీ దేహ సముద్భవం క్లియర్గా చెప్పబడింది. మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి. ఆమె బ్రహ్మాండంగా చేసుకోవచ్చు. ఈ 9 రోజులు కూడా చేయలేనటువంటి వాళ్ళు ఆఖరి రోజున కూడా మంగళవారం నాడైనా, మంగళవారం తిథి రోజునైనా భూములకు సంబంధించింది కాబట్టి, లేదా మనము ఈ యొక్క నవమి రోజునైనా సరే చేస్తే సంపూర్ణమైనటువంటి ఫలితము వారాహి అమ్మవారు ఇస్తుంది. కాబట్టి చక్కగా ఇంకా ఏ విధమైన సందేహాలు లేకుండా చేసుకోవచ్చు.
లేకుండా పూజించుకోవచ్చు. నిజానికి ఎలా పూజించుకోవాలంటారు ఈ నవరాత్రులు కూడా ఎలా చేసుకో?
మనం దేవి నవరాత్రులు ఎలా చేస్తాము దసరాకి ఆశ్వయుజ మాసంలో, ఆ విధంగా సూర్యోదయానికంటే ముందు లేవాలి. కొత్త కొత్త వస్త్రాలు అవసరం లేదు. వారాహి అమ్మవారు కాబట్టి చక్కగా మీకు నచ్చినటువంటి వస్త్ర దీక్ష వేసుకుంటానన్నారనుకోండి, 9 రోజులు పసుపు రంగు వస్త్రాలు తీసుకొని దాన్ని కట్టుకోండి. కట్టుకొని మడిలాగా ఆ పూజ అయిపోయిన తర్వాత మళ్ళీ అక్కడే దండి పైన వేసేసి మామూలు వస్త్రాలు, శుభ్ర వస్త్రాలు కట్టేసుకోవచ్చు. ఆ తర్వాత కలశం పెట్టుకోవాలి. అమ్మవారి కలశం ఆచారంలో లేనటువంటి వాళ్ళు ఫోటోతో పెట్టుకోవచ్చు.
లేని వాళ్ళు ఉంటారు.
చక్కగా అమ్మవారికి పసుపు కొమ్ము కట్టి మొత్తం ఎంత పసుపు కొమ్ముల దండ వేస్తాం అమ్మవారికి, వారాహి అమ్మవారికి. చాలామంది ఏం చేస్తున్నారంటే మందు కూడా పెట్టేస్తున్నారు అమ్మవారి హోమాల్లో, వారాహి ప్రత్యంగిరాకి. సో అవన్నీ ఏం అవసరం లేదు. ఎన్వి గెన్వి పెట్టకూడదు, మందు గిందు పెట్టకూడదు. శుభ్రంగా అమ్మవారికి పత్రం, పుష్పం, ఫలం, తోయం, ఇది ఫలం పండు కానీ ఇది కానీ పెట్టొచ్చు.
తోయం.
మనకు కుదిరితే పులిహార, పాయసాన్నం అన్నీ సాక్షాత్తు దేవికి ఎలా పెడతామో అదే రకంగా పెట్టాలి.
అమ్మవారికి.
కుంకుమార్చన చేసుకోవాలి. ఓం వారాహ్యై నమః. అమ్మవారు ఏం చేస్తుందంటే మా అమ్మవారు అవతల వాళ్ళ యొక్క వారాహి అమ్మవారు శత్రువుల్ని స్తంభింపజేస్తుంది. స్తంభయ స్తంభయ మమ శత్రువు స్తంభయ స్తంభయ దేవి వారాహి జగజ్జనని అని పిలిస్తే టక్మని వస్తుంది. అంతే, వాక్ స్తంభనం. అమ్మవారిని కనుక చేసినట్లయితే ఎట్లాగా ఆకర్షణ, వశ్య, మోహన, షట్కర్మ విద్యలన్నీ కూడా వచ్చేస్తాయి. ఉచ్చాటన మారణ విద్యలన్నీ కూడా జగన్మాత వల్ల వశీకరణం వశీకరణం అంటారు చూడు, ఎక్కడికో వెళ్ళి లక్షల రూపాయలు ఎవరికీ ఇవ్వాల్సిన పని లేదు. ఈ అమ్మవారిని మనం పూజ చేసుకున్నప్పుడు ఆటోమేటిక్గా వశీకరణ శక్తి వస్తుంది. కాగల కార్యం గంధర్వలేపు తీర్చినట్టుగా మనకి చేసే పని చేసేటటువంటి వాళ్ళు మనకే ఎదురయ్యి మనకు ఆ పని చేస్తారు. ఖచ్చితంగా నియమాలు ఇంతేనమ్మా, హారతిచ్చుకోవాలా. తర్వాత సింపుల్గా, అంతేగాని ఒక సంశయం ఉండకూడదు, నేనేమైనా లోపం చేశానేమో. షోడశ ఉపచారాలు చేస్తాం.
అవును.
లలిత అష్టోత్తరం చదువుకోవచ్చు. వారాహి అష్టోత్తరమే చదవాలని లేదు, లలిత అష్టోత్తరం కూడా చదువుకోవచ్చు.
లలిత అష్టోత్తరం.
ఆ యొక్క అమ్మవారికి శాంత స్వరూపంలో లలిత అష్టోత్తరం, లలిత మంత్రం, వారాహి మంత్రం, ఇలా వీళ్ళకి నచ్చింది ఏది చేసినా అల్టిమేట్గా వారాహిదేవికే వెళుతుంది, అందులో డౌటే లేదు. లలితాదేవికే వెళుతుంది, ఇద్దరు ఒకటే. కాబట్టి ఈ రకంగా మనం చేసుకుంటే నిజంగానే భూమి ఒక మనం కొనగలుగుతాము. చక్కగా అన్నీ కూడా ఆ కోరుకున్న కోరికలన్నీ తీరుపుతాయమ్మా.
రైట్ గురుగారు, ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.
చూసారు కదండి, వారాహి అమ్మవారి నవరాత్రులు వస్తున్నాయి. మరి ఈ నేపథ్యంలో ఏ విధంగా పూజించుకోవాలి, అందరూ పూజ చేయొచ్చా చేయకూడదా, పూజ చేసేప్పుడు ఏమైనా చిన్న చిన్న దోషాలు చేస్తే ఏమైనా ఇబ్బందులు వస్తాయా, అలాగే అందరూ పూజించుకోవచ్చు, ఇలాంటి ఎన్నో సందేహాలకి గురుగారు మనకి పరిష్కారం తెలియజేశారు. అలాగే ఏ విధంగా పూజించుకోవాలి అనే విషయాలు కూడా తెలియజేశారు. చూస్తూనే ఉండండి sumantv. నమస్తే.